జై శ్రీరామ్. సమస్త హిందూ బంధువులందరికీ ఆత్మీయ నమస్కారం. వరంగల్లో రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా విభాగం ఆధ్వర్యంలో హిందూ ఏక్తా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించదలిచాము. ఈ ఆదివారం రోజు 7వ తారీఖున సాయంత్రం 4 నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామీజీలు, పీఠాధిపతులు, ధార్మిక హిందూ సంఘాల ప్రతినిధులందరూ పాల్గొంటున్నారు. కావున సమస్త హిందూ బంధువులందరూ వరంగల్ ప్రాంతంలో ఉన్న యొక్క హిందూ యువత ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా కోరుచు, రాష్ట్రీయ హిందూ పరిషత్లో జరిగే ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ మద్దతు తెలుపుతారని, మేమందరం ఒకే తాటిపై ఉంటామని చెప్పేసి మన యొక్క ఐక్యతను చాటవలసిన యొక్క సమయం వచ్చింది. కావున సమస్త హిందూ బంధువులందరూ ఈ యొక్క యాత్రలో పాల్గొనవలసిందిగా కోరుచు, ప్రతి ఒక్క హిందువు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా కోరుచు రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. నా పేరు భూపాల్, రాష్ట్రీయ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. జై శ్రీరామ్. నమస్కారం.